ఈ రోజు నిరుద్యోగులంతా కలిసి మన telangana రాష్ట్రంలో ఉన్నటువంటి ఎవరికైతే అన్యాయం జరిగిందో యువకులకు వారమందరం కూడా మాకంతా కూడా మా ఉద్యోగాలు మాకు కావాలి. telangana రాష్ట్రాన్ని పాలించడానికి వచ్చినటువంటి ప్రభుత్వాలన్నీ కూడా అధికారంలోకి వచ్చేటువంటి సందర్భంలో నిరుద్యోగులని యువకులని ప్రతిసారి మనం మోసం చేస్తుంది అని చెప్పేసి ఒక ఆవేదనతోని మనము అందరం కూడా ఐక్యతగా ఉండి ఈ రోజు మనకు రావాల్సినటువంటి పోస్టులు, మనకు రావాల్సినటువంటి ఉద్యోగాల కోసం మనం అందరం కూడా ఇక్కడ కూర్చొని మనం ఈ యొక్క ధర్నాలలో పాల్గొనడం జరుగుతుంది. కానీ గుంట నక్కలాగా ఎదురు చూస్తున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు కాగానే మీలాంటి నిరుద్యోగుల యొక్క సమస్య మొత్తం కూడా నేను తీరుస్తా, నేను తీరుస్తాను. అధికారంలోకి వచ్చిన వంద రోజులలో జాబ్ క్యాలెండర్ వేస్తా, మెగా డిఎస్సీ వేస్తా, నిరుద్యోగులకు అందరు కూడా ఉద్యోగాలు ఇస్తా. ఎక్కడన్నా పొరపాటున ఏ నిరుద్యోగి కూడా ఉద్యోగం రాకపోతే నిరుద్యోగ వృత్తి ఇస్తా అని చెప్పేసి చిలక పలుకులు పలికినటువంటి రేవంత్ రెడ్డి వచ్చినాక వంద రోజులు గడుస్తున్నా, వచ్చి వంద రోజులు గడుస్తున్నా కానీ మనకు ఎటువంటి నిరుద్యోగ వృత్తి ఇయ్యలేడు, జాబ్ క్యాలెండర్ కూడా ఇయ్యలేడు. వాటి విషయంలో వాటి విషయంలో భారతీయ జనతా పార్టీ తరఫున బీజేవైఎం ఆధ్వర్యంలో మీ అందరికీ మద్దతుగా రాష్ట్రంలో ఎక్కడికి రావడానికైనా కానీ మేము సిద్ధంగా ఉన్నామని చెప్పేసి ఈ యొక్క సందర్భంగా మీ యొక్క ధర్నా సందర్భంగా మేము అన్నగారికి కానీ సార్ గారు కానీ ఇక్కడ ఉన్నటువంటి నిరుద్యోగులకు అందరూ కూడా మేము మద్దతు చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మిత్రులారా, దాదాపుగా మీరందరూ కూడా మీడియాలలో మొన్నటికి మొన్న ఎమ్మెల్సీకి ఎలక్షన్లకు ఒక ఐదు రోజుల ముందు మేమంతా కూడా ఏదైతే అమరవీరుల స్తూపం దగ్గర మీరు చూసి ఎలక్షన్ ప్రచారాలలో కాంగ్రెస్ గవర్నమెంట్ వస్తే మేము ఉద్యోగాలు ఇస్తామని చెప్పేసి మేనిఫెస్టో పెట్టి మీ అందరు కూడా తెలుసు. యూత్ డిక్లరేషన్ అని చెప్పి మీ అందరు కూడా తెలుసు. ఎక్కడ పోయినా అని అడగదామంటే సెక్రటరీలో దిక్కు దివానా లేదు, క్యాంప్ ఆఫీసే దిక్కు దివానా లేదు. రేవంత్ రెడ్డి గారు ఎట్లయిపోయారంటే కేసీఆర్ యొక్క జుట్టులో నుంచి పుట్టినటువంటి వ్యక్తి ఈ యొక్క రేవంత్ రెడ్డి. ఆయన అబద్ధాలు చెప్పడంలో అబద్ధాలను చెప్పడం ఆరితేరింటే ఆయనకు మించినటువంటి వ్యక్తి ఈ రేవంత్ రెడ్డి గారు. మరి మా ఉద్యోగాలన్నీ ఎక్కడ పోయినా అని చెప్పేసి అడగడానికి పోతే ఎక్కడికక్కడ మమ్మల్ని అరెస్ట్ చేసే ప్రయత్నం చేసిరు. యువమోర్చా ఆధ్వర్యంలో ఐదు వందల ఎనభై మంది మాకైతే telangana కి ఎవరైతే స్ఫూర్తినిచ్చి telangana కోసం త్యాగాలు చేసి ఉద్యోగాల కోసం పోరాటం చేసినటువంటి వ్యక్తులకు నివాళులర్పించి మా గోడును అమరవీరుల స్థూపం కాడ మేము వినిపించుకుంటాం అనుకుంటే మా యువమోర్చా కార్యకర్తల్ని నిరుద్యోగులని అందరినీ కూడా నూట డెబ్బై మందిని ఏడు పోలీస్ స్టేషన్లలో నిర్బంధించినటువంటి ఘనత ఈ యొక్క రేవంత్ రెడ్డికే దక్కుతుంది. కాబట్టి నిరుద్యోగులారా, యువకులారా, ఎవరు కూడా బాధపడాల్సినటువంటి అవసరం లేదు. మన ఉద్యమం ఇప్పటి నుంచి ప్రారంభమైంది. వాళ్ళంతా కూడా విర్రవీగుతున్నారు. వాళ్ళంతా ఏంటంటే వీళ్ళు తలుచుకుంటే అయ్యేది ఏం లేదనుకుంటున్నారు. రేవంత్ రెడ్డి ఒకసారి రాత్రి సమయంలో నీ మిత్రులను కూర్చోబెట్టుకుని అడుగు, విద్యార్థి గాని యువకుడే గాని నిరుద్యోగులను తలుచుకుంటే దేశంలో ఎన్నో రాజకీయ పార్టీలను కూల్చిన మా యొక్క యువతకుంది. ఆ యువత యొక్క స్ఫూర్తితోనే ఈరోజు telangana వచ్చింది. మీ అందరు కూడా తెలుసు. మనం అందరం కూడా ఎందుకు కొట్లాడినామన్నా ఆ రోజు లాఠీల దెబ్బలు ఎందుకు తిన్నాం మనమంతా?
ఆ రోజు లాఠీలకు దెబ్బలు తిన్నాం, తూటాలకు బలైంది ఎవరంటే విద్యార్థులే. మన యొక్క ఆలోచన ఆశయం మొత్తం కూడా ఏంటంటే నా telangana వస్తే నాకు ఉద్యోగం వస్తుంది అని చెప్పేసి అనుకున్నాం. కానీ రాజకీయ పార్టీలన్నీ కూడా స్వార్థంతో ఉన్నటువంటి పార్టీలన్నీ కూడా వాళ్ళ పప్పం కట్టుకోవడానికి మనకు ఉచితమైనటువంటి హామీలు ఇస్తున్నారు. వారి హామీలన్నీ కూడా నీటి మీద ఉన్నటువంటి రాతలుగా మిగిలిపోయినాయి తప్ప మనకు ఎక్కడ కూడా మనకు పనికొచ్చే హామీలు ఎక్కడ కూడా లేవు. మిత్రులారా, మన ఉద్యమం అనేది చాలా కఠినంగానే ఉంటది. ప్రభుత్వాలకు వ్యతిరేకంగా మనం గట్టి ఎత్తున మనం పోరాటం చేస్తాం. మా ఉద్యోగాలు మాకు ఇయ్యాలి, ఏవైతే జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేసిన ప్రకారం మనకి ఇయ్యాలి. మొన్నటికి మొన్న టీఎస్పీఎస్సీ దగ్గరికి వెళ్ళినాం మేమంతా కూడా, మీడియాలలో అన్నిట్లలో వచ్చినాయి. టీఎస్పీఎస్సీ ఎవరైతే చైర్మన్ ఉన్నారో వారిని కలవడం జరిగింది.